Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి రామరాజు ఇంట్లో రణరంగం చదరంగం లాగా ఉన్న పరిస్థితిలో మరి ఒక్కసారిగా ఇటు ధీరజ్, అటు ప్రేమ, అటు నర్మద, మరి ఇటు ప్రేమ మధ్య ఒక్కసారిగా మరి వాళ్ళలో వాళ్ళకి కోపతాపాలు మొదలైపోయాయి. అవి సద్దుమణిగి ఒకరినొకరు అర్థం చేసుకుని మరి ఇల్లంతా సంతోషంగా ఉండాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి అమూల్యకి thanks చెప్పిన విశ్వ, ఎందుకంటే మరి విశ్వని సపోర్ట్ చేసింది కదా. తరువాత తల దించుకుని వెళ్ళిన రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ప్రేమ ధీరజ్కి మా అన్నయ్యది తప్పు లేదు, మీ చెల్లిదే తప్పు, మీ చెల్లే ప్రేమించింది అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది. ఏంటి ఏంటి ఇంకొకసారి చెప్పు. అవును మా అన్నయ్య అని చెప్పనగానే, ఏంటి మీ అన్నయ్య తప్పు లేదా, మా చెల్లిదే తప్ప అని చెప్పి అనేసరికి వెంటనే రామరాజు వచ్చి, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది ప్రేమ అని చెప్పి అనగానే, మీకు కోపం వచ్చినా పర్వాలేదు మామయ్య, కానీ జరిగింది అదే అనగానే, బుజ్జమ్మ ఒకసారి అమూల్యని అడుగు అని చెప్పి అనగానే ఇంకా అమూల్య దగ్గరికి వెళ్తుంది వేదవతి. వెళ్ళి, ఏంటే అందరూ నీది తప్పు అని మాట్లాడుతుంటే బెల్లం కొట్టిన రాయిలాగా చూస్తున్నావేంటి, సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా, రా ఎవరి తప్పో చెప్పు, విశ్వ నీ వెనకాల పడ్డాడా లేదంటే నువ్వే వాడిని ప్రేమించావా, అసలు ఏం జరిగింది చెప్పు అని చెప్పి నిలదీస్తుంది. ఇంకా ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటుంది మరి అమూల్య. మాట్లాడతావా లేదా అని చెప్పి గట్టిగా అనేసరికి ఇంకా ఒక్కసారిగా అమూల్య గతంలోకి వెళ్తుంది. ఒకరోజు విశ్వ తనతో ఏం మాట్లాడతాడంటే, మనిద్దరం ప్రేమించుకున్న విషయం మీ ఇంట్లో తెలిస్తే నన్ను క్లియర్గా చంపేస్తారు అమూల్య, అందుకే నువ్వే నన్ను ప్రేమించానని చెప్పు, అప్పుడు నా జోలికి రారు, కోపం ఏమన్నా ఉన్నా నీ మీద తీర్చుకోలేరు అని చెప్పేసి చెప్తాడు. ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటుంది అమూల్య. ఇంకా గుర్తు చేసుకుని, అవును విశ్వది ఏ తప్పు లేదు, విశ్వని నేనే ప్రేమించాను అని చెప్పి చెప్పేసరికి కుటుంబ ఒక్కసారిగా వేదవతి ఇంకా బాగా కొడుతుంది అమూల్యని. బుద్ధి లేదే నిన్ను అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటే నర్మదా వచ్చి అడ్డం పడి లోపలికి తీసుకెళ్తుంది. ఇంకా కుటుంబం కూడా ఒక్కసారిగా విశ్వ వాళ్ళ కుటుంబం మీద చెలరేగిపోతారు కదా. ఇంకా అప్పుడు నోట మాట రాక వెంటనే అందరు తలదించుకుంటారు. రామరాజుని ఇంకా సేనాపతి, ఏం కుటుంబం రానిది, కొడుకుల్ని సరిగ్గా పెంచలేదు అనుకున్నాను, కూతుర్ను కూడా ఇలా రోడ్డు మీద వదిలేస్తావని అనుకోలేదు. ఛీ, నీ బతుకేం బతుకురా, ఆడపిల్లని ఎలా పెంచాలో కూడా తెలీదారా నీ మొహానికి? నువ్వు వచ్చి మా ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తావా? అది నా కొడుకు మీద. నా కొడుకు ఎంతో పద్ధతిగా పెంచుకున్నాను రా, నీ కొడుకుల్లా కాదు. అలాంటి నా కొడుకుని నీ కూతురు వలవేసి పన్నాగం పన్ని మా యావదాస్తికి కోడలిని అయిపోదామని చెప్పి తను చేసిన పనికి నాకే సిగ్గుగా ఉంది. ఏం పెంపకం పెంచావురా, వయసు రాగానే సరిపోదు. అవునులే, నీకెక్కడ సంస్కారం ఉంది? తిండి పెట్టిన తిన్నింటి వాసాలే లెక్క పెట్టే మనిషివి నువ్వు. మా నాన్నని మమ్మల్ని గుండెల మీద తన్ని మా అల్లారు ముద్దుగా పెంచుకున్న మా చెల్లెల్ని తీసుకుని వెళ్ళిపోయావు. నీకేం తెలుస్తుంది కన్న పేగు బంధం? ఇప్పుడు తెలుస్తుందిరా. నీ కూతురు నీకు చెప్పకుండా ప్రేమలో పడింది చూడు, అప్పుడు నీ కడుపు కోతేంటో నీకు రక్త కన్నీరేంటో ఇప్పుడు తెలుస్తుంది. అప్పుడు తెలియలేదు. నా కూతుర్ని తీసుకెళ్ళిపోయినప్పుడు కానీ నా చెల్లిని తీసుకెళ్ళినప్పుడు కానీ నీకు కంట కన్నీరు రాలా. ఇప్పుడు నీకు ప్రతిరోజు కంట కన్నీరే కారుతుంది. పదమ్మా అని చెప్పేసి ఇంకా భద్రావతి, సేనాపతి అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఏడ్చుకుంటూ మరి అందరూ లోపలికి వెళ్ళంగానే రోడ్డు మీద ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు, ప్రేమ ధీరజ్లు. ధీరజ్కి ప్రేమ మీద ఒక్కసారిగా ఏంటి ఇలా మాట్లాడుతుంది ప్రేమ, మా ఇప్పుడు అనని మా అన్నయ్య అనింది. అందరూ ఒకవైపు ఉంటే తను ఒకవైపు నుంచుని మాట్లాడింది. తనలో మార్పుకి కారణం ఏంటి అని చెప్పేసి ఇంకా ప్రేమని లోపలికి రమ్మనకుండా తను ఒక్కడే లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమ కూడా ఏడ్చుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అందరికీ ఇంకా ఎవరికి వాళ్ళు రూమ్లో తల వంచుకుని అమూల్య చేసిన పనికి బాధపడుతూ ఉంటారు. ఎవ్వరు భోజనాలు చేయకుండా అలాగే ఉండేసరికి ఇంకా నర్మదా వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. వంట చేసి అందరినీ రమ్మని పిలుస్తుంది భోజనానికి. అత్తయ్య, మామయ్య, మీరు ఇలా తినకుండా ఉంటే సమస్య తీరిపోతుందా? ప్రతి ఇంట్లోనే ఈ సమస్య ఉంటుంది, ఒక అమూల్యనే కాదు. దీన్ని పక్కన పెట్టి ముందు భోంచేయండి అత్తయ్య, ప్లీజ్. మామయ్య గారు, మీరు పెద్దవారు, ఇంట్లో అందరికీ చెప్పేవారు, మీరే ఇలా కుంగిపోతే ఎలా? మన అమూల్య నిజంగా తను ఎందుకట్లా చెప్పిందో నాకు తెలియదు, కానీ తను ప్రేమించే టైపు కాదు మామయ్య గారు.
తన మనసుని ఎవరో పక్కదోవ పట్టించారు. మనమే అర్థం చేసుకోకపోతే ఆడపిల్ల మనసు ఎవరు అర్థం చేసుకుంటారు? అసలు అమూల్య ఎప్పుడూ కూడా ప్రేమ దోమ అంటూ కబుర్లే ఉండవు. చదువు ఇల్లు చదువు వచ్చేది. అలాంటిది సడన్గా ఒకరోజు బోనాల జాతర రోజు మన అమూల్య వెనకాల విశ్వానే వచ్చాడు. విశ్వ తనతో మాట్లాడాలని చెప్పి పక్కకు తీసుకెళ్ళాడు. ఏ ఉద్దేశం లేకపోతే ఎందుకు తీసుకెళ్తాడు? 2 సార్లు ధీరజ్ సాగర్ వాళ్ళు కొట్టారు కూడా. మరి ఎందుకు కొట్టారు? నిజంగా ఏ తప్పు చేయకపోతే కొడతారా? మరి ఈ రోజున మా విశ్వాది తప్పు లేదు, అంతా అమూల్యది తప్పు అన్నట్టుగా ఆ ఇంట్లో వాళ్ళు మన అమూల్య మీద నింద వేస్తున్నారు. కానీ ఇదంతా నిజం కాదు మామయ్య గారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అవును, నా కూతురు ఎప్పుడు అలాంటిది కాదు, కానీ దాన్ని నేను ఎంతలా కొట్టాను. నా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. ఎవరు ఏమన్నా తను ఏ నోట్లో నాలుక లేని మనిషి. అలాంటి దాన్ని ఇవాళ నేను చావు బాధలు బాధాను అంటే వాడి వల్లే అని చెప్పేసి పాపం వేదవతి గుక్క తిప్పుకోకుండా ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య ఏడవకండి, రండి భోంచేయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదమ్మా భోంచేయలేము, చెయ్యాలని కూడా లేదు, కావాలంటే గ్లాస్ మజ్జిగ తీసుకురా అని చెప్పేసి అంటాడు రామరాజు. ఇంకా వెంటనే వేదవతి, ఏంటండి ఏంటి అలా మాట్లాడతారు? భోంచేయకపోతే మీ ఆరోగ్యం ఏమవుతుంది? 25 ఏళ్లుగా ఈ కుటుంబం కోసం ఎంత కష్టపడ్డారో, రాత్రనగా పగలనగా కుటుంబం పిల్లలు పిల్లలు అని చెప్పి అదే కలవరింత, అదే కష్టం, అదే. ఈ రోజున మీరు తినకపోతే మీ ఆరోగ్యం ఏమైపోతుంది? పదండి వడ్డిస్తాను అని చెప్పేసి తీసుకెళ్తుంది. ఇంకా అమూల్య కూడా తన రూమ్లో బోరున ఏడ్చుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు నర్మదా వెళ్ళి, చూడమూల్య, ఏడవటానికి సమస్యకి పరిష్కారం కాదు, నువ్వు చేసింది నీకు తప్పనిపించట్లేదా అని చెప్పి అడుగుతుంది. ఏంటిది నా తప్పు? ఏ మీరు మాత్రం మా అన్నయ్యని ప్రేమించలేదా? ప్రేమ వదిన మా చిన్నన్నయ్యని ప్రేమించలేదా? ప్రేమిస్తే తప్ప? విశ్వాన్ని కూడా నేను ప్రేమించాను, అంత మాత్రం తప్పైపోతుందా? ఏం మాట్లాడుతున్నారు వదిన? నిజమే, ప్రేమిస్తే తప్పనటం లేదు నేను, కానీ ప్రేమించే విధానం కూడా ఒకటి ఉంటుంది కదా అమూల్య. 25 ఏళ్లుగా ఆ కుటుంబం ఈ కుటుంబం ఎంత వైరత్వం ఉందో నీకు తెలీదా? మీ నాన్నగారిని వాళ్ళు ఎంత అవమానిస్తారో తెలీదా? అలాంటి వాళ్ళ ఇంట్లో నుంచి మన ప్రేమ ఎలా పుడుతుంది? మనకి మీ ఇద్దరిది సేమ్ కాలేజ్ కాదు, అలాని ఫస్ట్ నుంచి నీకు విశ్వ అంటే చాలా అసహ్యం, కోపం. సడన్గా ప్రేమ ఎలా పుట్టింది? నాకు ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అని చెప్పి అనగానే, ప్రేమ ఇప్పుడు పుడుతుంది అప్పుడు పుడుతుందని ఏమైనా రాజ్యాంగంలో రాసి ఉంటుందా వదినా?
ఏమో అది ఎప్పుడైనా పుట్టొచ్చు, విశ్వ మీద కూడా నాకు పుట్టింది, అంత మాత్రాన చంపేస్తారా? అసలు ఆ ఇంట్లో వాళ్ళు ఈ ఇంట్లో వాళ్ళు కొట్టుకుని ఇదంతా జరుగుతుందని నీకు ముందు తెలీదా అమూల్య? చేసిందంతా నువ్వే కదా తప్పు అని చెప్పేసి అంటుంది. అవును వదినా, అప్పుడు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది. సర్లే వచ్చి భోంచేయి అని చెప్పేసి అనగానే, లేదు నేను చెయ్యను అని చెప్పేసి అంటుంది. చూడమూల్య అని చెప్పి నర్మదని ప్లేట్లో భోజనం తీసుకొచ్చి ఇంకా అమూల్యకి తినకపోతే ఊరుకోనని చెప్పి తినిపిస్తుంది. నిజంగా ఒక అమ్మలాగా, ఒక వదినలాగా, ఒక మంచి పద్ధతిగా అమూల్యకి భోజనం పెడుతుంది. ఇంకా సాగర్ చూసి ఆశ్చర్యపోతాడు. ప్రేమ సారీ నర్మద ఇంత మంచి టాలెంట్ ఎలా ఉంటుంది, అసలు అటు ఇటు అన్నిటినీ ఎలా బ్యాలెన్స్ చేస్తుంది? నిజంగా నర్మదని చూస్తుంటే చాలా సంతోషం వేస్తుంది. ఇంత మంచి అమ్మాయి నా జీవితంలోకి వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అమ్మ నాన్నకి ధైర్యం చెప్తుంది, చెల్లిని ఓదారుస్తుంది, అలాగే అందరినీ ఒకే దాంట్లో తీసుకొస్తుంది. చాలా గ్రేట్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భోజనం పెట్టొచ్చిన తర్వాత నర్మద కూర్చుని బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. సారీ అక్క, నాది తప్పే అక్క, నన్ను అర్థం చేసుకో అక్క, నా ప్రాబ్లం నువ్వు తెలుసుకో అక్క అని నర్మదతో ప్రేమ వంటింట్లోకి వచ్చి చెప్పిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటుంది. ఇంకా పాపం నేను తన పట్ల హార్ష్గా తనకు అన్నిసార్లు సారీ చెప్పినా నా మనసు కరగలేదేంటి? నా చెల్లెలు, నా సొంత చెల్లెలు అనుకున్నాను కదా, మరి ఇప్పుడు ప్రేమ అలా మాట్లాడితే నేను యాక్సెప్ట్ చేయకపోతే ఇంకా ఇంకా మా ఇద్దరి బంధానికి అర్థమే ఉంటుంది అని చెప్పేసి ఇంకా నర్మద లేచి నెమ్మదిగా ప్రేమ వాళ్ళ రూమ్ వైపుకి వెళ్తుంది. ప్రేమ ఇంకా తన రూమ్లో కాకుండా గార్డెన్ ఏరియాలో కూర్చుని ఏడ్చుకుంటూ ఒంటరిగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే తనతో ధీరజ్ కూడా మాట్లాడకపోయేసరికి రూమ్లో తనకి ఉండబుద్ధి కాదు. ఇంకా ఎవరితో మాట్లాడాలో తెలియక గార్డెన్ ఏరియాలో ఒక్కతే కూర్చుని బాగా ఏడ్చేస్తూ ఉంటుంది. ఇంకా అలా ఏడుస్తూ ఉంటే నర్మద వెళ్ళి వెనకాల నుంచి పట్టుకుంటుంది. అక్క అని చెప్పేసి అనగానే, అవును నేనే అని చెప్పేసి అంటుంది. నన్ను క్షమించావా అక్క అనగానే, క్షమించడం తప్పేం చేసావు ప్రేమ నువ్వు? ఇంట్లో అనేవి గొడవలు సహజం, నీది తప్పని నేను అనటం లేదు, కానీ ఆ కోపంలో అలా అన్నావు.
కానీ ఇలా జరగడానికి నాకేదో కారణం ఉందనిపిస్తుంది. నువ్వేం బాధపడకు, నేను మాట్లాడలేదనని. నాకు కొంచెం కోపంగా అనిపించి మాట్లాడలేదు, భోంచేద్దు కానీ రా అని చెప్పేసి అంటుంది. నాకు తినాలని లేదక్క, ఆఖరికి ధీరజ్ కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నాడు. అసలు ధీరజ్కి నేను ఎంత చెప్పినా వాడికి అర్థం కావట్లేదు, వాళ్ళదే వాడే నిజం అనుకుంటున్నాడు అని చెప్పి అనగానే, ప్రేమ ఇవి చాలా సున్నితంగా ఉంటాయి, ఇలాంటి విషయాల్లో నువ్వు ధీరజ్తో గొడవ పడకు. ధీరజ్ నువ్వు అమూల్య వాళ్ళ గొడవ వలన మీ ఇద్దరు ఎందుకు ఒకరికొకరు గొడవ పడుతున్నారు, మీ ఇద్దరిది తప్పు లేదు అని చెప్పేసి అంటుంది. ఆ విషయం వాడికి అర్థం కావాలి కదా అక్క, ఎంత చెప్తున్నా కావాలనే నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు అన్నట్టు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఏడ్చేస్తూ ఉంటుంది. సర్లే నువ్వే అర్థం చేసుకోవాలి కదా, ఇంట్లో చూస్తున్నావు కదా గొడవలు ఎలా అవుతున్నాయో అని చెప్పేసి అంటుంది. ఇంకా దూరం నుంచి చూస్తున్న వల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మో, వీళ్ళిద్దరూ గొడవలు పడి ఒకరినొకరు తిట్టుకుని వీళ్ళిద్దరూ దూరంగా ఉంటారేమో అనుకుంటే గంట సేపు కూడా కాలేదు కలిసిపోయారా ఏంట్రా బాబోయ్, మళ్ళీ వీళ్ళిద్దరు కలిసిపోతే నా మీదకే ప్రయోగాలు వేస్తూ ఉంటారు, వీళ్ళిద్దరు కలవకూడదు అనుకున్నాను కదా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా దగ్గరికి వచ్చి విడగొట్టాలని ప్రయత్నం చేద్దామా అని అనుకుంటుంది. కానీ వద్దులే అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా రెండో రోజు ఇంకా ఎవరికి వాళ్ళు పనులు చేసుకుంటూ ఉండగా ఎప్పట్లాగానే కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది అమూల్య. ఇంకా వేదవతి వచ్చి, చూడు అమూల్య, నువ్వు కాలేజ్కి వెళ్ళడానికి వీల్లేదు రేపటి నుంచి అని అన్నాను కదా, మళ్ళీ కాలేజ్కి రెడీ అవుతున్నావేంటి? అదేంటమ్మా, ఎగ్జామ్స్ అప్పుడు కాలేజ్కి వెళ్ళకపోతే ఎలాగా, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నువ్వు అన్నట్టుగానే మానేస్తాను అని చెప్పేసి అంటుంది. సర్లే, నిన్ను అన్నయ్య డ్రాప్ చేస్తాడు, నువ్వు ఒక్కదానివేం వెళ్ళక్కర్లేదు. నువ్వు అక్కడికి వెళ్ళాక వాడితో మాట్లాడినా వాడితో ఏమన్నా కబుర్లాడినా చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదు, మీ నాన్న నేను బ్రతకం అని చెప్పేసి వార్న్ చేస్తుంది. సరే అని చెప్పి ఊకొడుతుంది ఇంకా అమూల్య. ఇది ఇలా ఉండగా ఇంకా చందు ఎప్పట్లాగానే మరి అమూల్యని కాలేజ్ దగ్గర తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాడు. ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది అమూల్య. ఇది ఇలా ఉండగా భద్రావతి, శభాష్రా మేనల్లుడు, 25 ఏళ్ల కష్టానికి ప్రతిఫలం చూసాం. 25 ఏళ్ళు మన కంట మన ఇంట కన్నీరే కారింది. కానీ మొదటిసారి రామరాజు కంట్లో కన్నీరు చూశాను. కొడుకుల వలన వాడికి ఏ రోజు ఏడుపు రాలేదు. ఏదైతే కూతుర్ని కన్నాడో ఆ కూతురు నట్టింట ఇప్పుడు తాండవిస్తోంది వాడికి దరిద్రంలాగా. కూతురు జీవితంలో ఆనందం కోసం పాకులాడుతున్న రామరాజుకి నరకం కనిపించాలి. నువ్వు సగం విజయం సాధించేశావురా, ఇంకా సగం ఉంది. దాన్ని ఏదో రూపంలో మన ఇంటికి తెస్తే అప్పుడు ఉంటుంది మన ఇంట్లో అసలు కథ. రోజు ఆ అమూల్యకి ఇక్కడ టార్చర్ కనిపించాలి, అక్కడ రామరాజుకి టార్చర్ కనిపించాలి. ఇంత త్వరగా ఇంట్లో ప్రేమ విషయం తెలిసిపోతుందని నేను ఊహించలేదు. పెళ్లి చేసుకున్నాక తెలుస్తుందేమో అనుకున్నాను, కానీ ముందే తెలిసిపోయింది. అవునత్త, క్షణంలో తాళి కట్టేద్దాం అనుకున్నాను. అక్కడికి ఆ నర్మదా వచ్చింది. ఆ నర్మదా తప్పించేసింది అనగానే, అవునరా, అప్పుడు మీ నాన్నని నన్ను ఇరికిచ్చింది ఆ నర్మదనే. ఇప్పుడు నీ పెళ్లి విషయంలో ఆపేసింది ఆ నర్మదనే. అసలు అది ఆ ఇంటికి ఆ రామరాజు తర్వాత రామరాజు అంత మనిషిరా. తను ఏదో సమస్య వస్తే ఆ ఇంటికి గోడలాగా నిలబడిపోతోంది. ఆ ప్రాబ్లం అంతా తన మీద వేసుకుంటోంది. మొత్తానికి బాగానే నడిపిస్తుంది. మనం రామరాజు మీద ఎంత సాధించాలో ఆ నర్మదను కూడా అంతే గుప్పెట్లో పెట్టుకోవాలి. దాని మీద కూడా కన్నేసి ఉంచాలిరా. దాన్ని సగం మనం కిందకి లాగితే అప్పుడు రామరాజుకి తగిన బుద్ధి వస్తుందని అనుకుంటున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా, అత్త సాయంత్రం 5ంటికి అమూల్య కాలేజ్ నుంచి వస్తుంది, నేను వెళ్ళి తనతో మాట్లాడాలి అనగానే, అరే ఇప్పుడే కదరా, నిన్నే కదా గొడవ అయింది, మళ్ళీ ఇప్పుడు వెళ్తే వాళ్ళు నిఘా పెడతారేమో, వద్దులేరా విశ్వ అనగానే, కాదత్తా నేను ఒక విషయం మాట్లాడతాను అని చెప్పేసి బండేసుకుని వెళ్ళిపోతాడు విశ్వ. ఇంకా కాలేజ్లో ఎగ్జామ్ రాసిన తర్వాత చాలా డల్గా బయటికి వస్తూ ఉంటుంది అమూల్య. ఇంకా వెంటనే అక్కడికి విశ్వ వెళ్ళి చేయి పట్టుకుని పక్కకి లాక్కెళ్తాడు. ఏ ఎవరు నువ్వు అనేసరికి విశ్వ, విశ్వ ఏంటి విశ్వ, నీతో మాట్లాడొద్దని, నీతో మాట్లాడితే నన్ను చంపేస్తారని మా ఇంట్లో వాళ్ళు నాకు ఆర్డర్ చేశారు విశ్వ, కానీ మరి నాతో మాట్లాడడం మానేస్తావా అని చెప్పి అడుగుతాడు విశ్వ. అది నా వల్ల కావట్లేదు, నిన్నేదన్నా చేస్తారని నిజంగా తప్పంతా నా మీద వేసుకుని నేనే నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాను, లేదంటే నిన్ను బతకనివ్వరు, రేపు నన్ను కూడా బతకనివ్వరు, మరి ఎట్లా విశ్వ, నేను నీకు అందుకే ముందే చెప్పాను పెళ్లి చేసేసుకుందాం అమూల్య అంటే నా మాట విన్నావా? వినలేదు. ఇప్పుడు చూడు ఇంట్లో అంతా తెలిసిపోయింది, ఏం చెప్పుకోలేని పరిస్థితి, ఎలా ఉంటుందో కూడా పరిస్థితి అర్థం కావట్లేదు అనగానే ఇంకా సరే నువ్వు నా పట్ల నేను నీది తప్పని చెప్పిన చాలా thanks అమూల్య. నిజంగా నేను నోటముట ఒక్క మాట నన్ను సేవ్ చేసింది, లేదంటే ఇప్పుడు నేను శవం అయిపోయేవాడిని. అయ్యో విశ్వ అలా మాట్లాడుకు అని చెప్పేసి అంటుంది. సరే మళ్ళీ మనం ఎప్పుడు కలుస్తామో. అదేంటి విశ్వ అలా అంటావు? అవును అమూల్య, ఎందుకంటే నిన్ను మీ అన్నయ్య వచ్చి తీసుకెళ్తున్నారు, మళ్ళా నాకు అవకాశం ఎప్పుడు వస్తుందో, అందుకే నేను టైంకి వచ్చాను, నీతో మాట్లాడాను, బాయ్ అమూల్య అని చెప్పేసేసి అక్కడి నుంచి thanks చెప్పి విశ్వ వెళ్ళిపోతాడు. ఇంకా అమూల్యకు మాత్రం అక్కడ కూర్చుని బాధపడుతూ ఉంటుంది. నా కారణంగా ఈ రెండు కుటుంబాలు కలుస్తాయని వదిన పదే పదే చెప్పింది, అందుకని లేనిపోని నా మీద ఆశలన్నీ ఆ విశ్వ మీద పెంచుకున్నాను. కానీ ఈ రోజున వదిన మీద చెప్తే పరిస్థితి ఎలా ఉంటుంది, వదినకి స్థానం ఉంటుందా, అందుకే నా మీదే వేసుకున్నాను అని చెప్పేసి అక్కడ కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు హాల్లో కూర్చుని బాధపడుతూ అలానే ఉంటాడు. ఇంకా చందు, ధీరజ్, సాగర్ ముగ్గురు వెళ్ళి కాళ్ళ దగ్గర కూర్చుని, నాన్న మీరు ఇలా ఉంటే మాకేం బాగాలేదు నాన్న, ప్లీజ్ నాన్న రండి నాన్న. లేదురా, నాకు నీ అవమానాన్ని తట్టుకోవడం నా గుండె భరించలేకపోతుంది, నా మనసు అసలు ఏం బాగాలేదు, ప్లీజ్ నాన్న మీరు భోంచేయకపోతే మేము కూడా భోంచేయం, మీరు భోంచేయండి నాన్న అని చెప్పి బతిమలాడుతూ ఉంటారు. ఇంకా రామరాజుకి అనిపిస్తుంది తను కొడుకులని కని బంగారం లాంటి కొడుకులను కన్నానేమో, నేను ఇంతగా బాధకి కుంగిపోతే నా వెనకాల స్తంభాల్లాగా నా ముగ్గురు కొడుకులు నిలబడుతున్నారు అంటే నిజంగా ఒక విధంగా నేను అదృష్టవంతుణ్ణి. కొడుకులు పట్టించుకోని రోజుల్లో నా కొడుకులు నన్ను తినకపోతే వాళ్ళ కంట కన్నీరు కనిపిస్తుంది అని చెప్పేసి పదండ్రా అని చెప్పి ఇంకా లోపలికి వస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా కడుపులో నొప్పి తట్టుకోలేకపోతూ ఉంటుంది మరి వల్లి. జరిగిన తతంగం అంతా మరి భాగ్యానికి అంటించాలి కదా, భాగ్యానికి మరి అంటించడానికి సమయమే దొరకలేదు. ఇంకా పక్కకి వెళ్ళి, అమ్మోయ్ కొంప కొల్లేరైపోతుందేమో అనుకున్నాను, గుండె దడదడదడలాడిపోయింది. దీని అంతటికీ కారణం అమూల్యానని చెప్పి ప్రేమ అనేసరికి ప్రేమ విశ్వాన్ని ప్రేమించావని అడిగితే చెప్పింది.
తనే చెప్పింది, నా మీద చెప్పిద్దేమోనని గుండె ఎక్కడ జారిపోతుందని గట్టిగా పట్టుకున్నానమ్మా అని చెప్పేసి చెప్తుంది. శభాష్, ఇంట్లో రణరంగం మొదలైంది కదా, ఆ రణరంగంలో నువ్వు రోజు వాళ్ళిద్దరి మధ్య గొడవ మొదలైనట్టే మొదలయ్యి మళ్ళీ కలిసిపోయారే అమ్మా అని చెప్పేసి నర్మదా కోసం ప్రేమ కోసం చెప్తుంది. ఎంత కలిసిపోయినా ఇప్పుడిప్పుడే మొదలైన గొడవలు కదా, పచ్చిగానే ఉంటాయి. కాబట్టి నువ్వేం చేస్తావంటే వాళ్ళిద్దరి మధ్య మధ్య మధ్యలో మాట్లాడుతూ గొడవ పెట్టడానికి చూడు, అప్పుడు నీకు అసలైన విజయం వచ్చిద్ది. ఇప్పుడు ఎప్పుడు ప్రేమ నర్మదలు ఇద్దరు కూడా ఫ్రెండ్లా ఉంటున్నారు కాబట్టి నీకు అవకాశం రాలేకపోయింది. ఇప్పుడు కనీసం కొంచెమైనా గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్లో నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి తల్లి చెప్తూ ఉంటుంది. నేను వెళ్తాను కానీ అసలు ఆ విశ్వ భద్రావతి వాళ్ళు నన్ను ఎక్కడ బయట పెడతారేమోనని నాకు భయం వేసిందే. ఎందుకు పెడతారమ్మా, 10 లక్షలు ఇచ్చారు, వాళ్ళకి మనం సహాయం చేస్తున్నాము, మళ్ళా మన మీదకి వస్తే మనం కూడా ఎదురు తిరుగుతాం అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అమ్మా, అది నువ్వు చూసుకో, నాకెందుకులే గొడవలు నేను అని చెప్పేసి అంటుంది. ఇంకా ప్రేమ బయట కూర్చుని అలాగే ఉండేసరికి ధీరజ్ లోపలికి వస్తాడు. బాగా చలిగా ఉంటుంది. ఇంకా వచ్చి చూస్తాడు, లోపలికి వెళ్తాడు, మళ్ళీ బయటకు వస్తాడు. ప్రేమ అక్కడే కూర్చుని ఉంటుంది. ఇంకా చలిగా ఉంటుంది. ప్రేమ లోపలికి రా అని చెప్పేసి అంటాడు. ప్రేమ అయినా మాట్లాడకపోయేసరికి, ఏంటి నా మీద కోపాన్ని ఇలా చూపిస్తున్నావు, చలిగాల్లో ఉంటే జ్వరం వచ్చేస్తుంది, ఆ తర్వాత మీ వాళ్ళు దీని అంతటికీ కారణం మేమని చెప్పి మళ్ళా గొడవకు వస్తారు, మా నాన్న మీదకే వస్తారు, మా నాన్న పరువు తీయాలని చూస్తారు, నీకు దండం పెడతాను, లోపలికి వస్తావా అంటే, ఏంట్రా చలిగాల్లో ఉంటే జ్వరం వస్తుంది, కానీ నువ్వు మాత్రం ఒక భర్తగా పిలవటం లేదా అనగానే, అమ్మా తల్లి నీకు అలా అర్థమైందా, భర్తగానే పిలుస్తున్నాను, లోపలికి రా. అయినా ఎంత చక్కగా ఆడపిల్ల పెంపకం కోసం మా నాన్నని ఎంత ఇదిగా అంటున్నారు, ఒరే ధీరజ్ ఈ విషయాన్ని ఇక్కడి నుంచి వదిలేస్తావా అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ధీరజ్ ప్రేమని లోపలికి వచ్చిన తర్వాత ఇద్దరు ఇంకా చెరోవైపు కూర్చుంటారు. కూర్చోగానే, అయినా పదే పదే నాది తప్ప నీకు ఎలా అనిపిస్తుందిరా అని చెప్పేసి అడుగుతుంది. చూడు ప్రేమ, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయ్ అని చెప్పేసి అంటాడు ధీరజ్. ఇంకా ప్రేమ ధీరజ్ల మధ్య మరి కోపం పోయి ఇద్దరు ఒకరినొకరు మరి అర్థం చేసుకుంటారా? చేసుకోవాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.